ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజాని బిగ్ బాస్ హౌస్ లో ఉన్న మెడికల్ రూమ్ కి తరలించారనే చెప్పాలి. తనూజ హౌస్ లో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకంటే తనూజాకి హెవీ స్ట్రెస్ వల్లే ఇలా జరిగింది అంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ మాట్లాడుకుంటున్నారు లైవ్ లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ ఎప్పుడైతే భరణి గారు వెళ్ళిపోయారో అప్పటి నుంచి మానసికంగా కొంత గురయ్యిందనే చెప్పాలి. ముఖ్యంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావు, అది ఇది టార్గెట్ చేయడం, ఇలా అన్నీ కూడా మనసులో పెట్టేసుకొని ఇక మొత్తానికి తనూజ అయితే తన సహనాన్ని కోల్పోయి ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఫైనల్గా ఈ డిప్రెషన్ కాస్త తీవ్ర జ్వరంగా వచ్చింది తనూజాకి. తనూజాకి మొన్న సోమవారం నుంచి కూడా ఫుల్ ఫీవర్ అయినప్పటికీ కూడా టాస్కుల్లో కూడా ఎక్కడా తగ్గకుండా ఎలాగైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడాలి అని అనుకుంది. కానీ అనూహ్యంగా అలాగే ఆడినప్పటికీ చివరిగా ఏదైతే కెప్టెన్సీ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో తనూజ ఓడిపోయిందని మరీ హెవీగా స్ట్రెస్ అయిపోయి మొత్తానికి కళ్ళు తిరిగి పడిపోయింది. దీంతో తనూజాకి గాలి ఆడక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ తనూజాని లేపే ప్రయత్నం చేసినప్పటికీ తనూజ లేవలేదు. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కేకలు వేయడం స్టార్ట్ చేశాడు. బిగ్ బాస్ అర్జెంటుగా మెడికల్ రూమ్ కి డాక్టర్ని పంపించండి, తనూజ కళ్ళు తిరిగి పడిపోయింది అంటూ నానా రచ్చ చేయడంతో వెంటనే బిగ్ బాస్ కలుగ చేసుకొని తనూజాని సాయం పట్టుకొని ఇమాన్యుయల్, అలాగే నిఖిల్, పవన్ కళ్యాణ్, అలాగే గౌరవ్ వీళ్ళ నలుగురు కూడా తనూజాని మెడికల్ రూమ్ లోకి తీసుకెళ్లారు. మరి మొత్తానికి పాపం తనూజ ఆరోగ్యం ఎలా ఉందనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయిషా కూడా ఒక విధంగా హెల్త్ బాగోలేదు. అయితే ఆయిషాని ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేశారు. మరి తనూజ కూడా ఆరోగ్యం బాగోలేదు కాబట్టి తనూజాను కూడా పంపించేస్తారేమో అనుకుంటున్నారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్. నిజంగా తనూజ గనక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే ఇంకా బిగ్ బాస్ ఎవరో చూడ్డు. అలాగే తనూజ అలా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్లకుండా త్వరగా తన హెల్త్ ను రికవరీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మరి మీరు కూడా ఏమంటారనేది కమెంట్ చేయండి. ఏది ఏమైనా ఏమైనప్పటికీ కూడా ఇక్కడ తనూజాని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే అంత హెల్త్ బాగోపోయినప్పటికీ కూడా ఎలాగైనా టాస్కులు ఆడి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి విన్నర్ అవ్వాలనుకుంటుందో చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మరి త్వరగా తనూజ కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.